నిజాంపేట మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత ఉండడంతో పాఠశాలకు ఉపాధ్యాయులు నియమించాలని సోమవారం విద్యార్థులు మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాఠశాలలో రెండు వందల యాభై మంది విద్యార్థులకు ముగ్గురే ఉపాధ్యాయులు ఉండడంతో విద్యను కోల్పోతున్నామని విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. గతంలో ఎనిమిది మంది టీచర్లు ఉండేవారని, ఇప్పుడు పాఠశాలలో ముగ్గురే ఉపాధ్యాయులు ఉండడంతో రెండు వందల యాభై మంది పిల్లలకు విద్యను అందించలేక ఇబ్బందులకు గురవుతున్న ప్రభుత్వం పట్టించుకోకపోవడం శోచనీయమన్నారు. పాఠశాలలో ప్రభుత్వ ఉద్యోగులు కరువై వాలంటీర్లను నియమించి విద్యాబోధన అందిస్తుంటే ఈ పాఠశాలలో మాత్రం ముగ్గురే ఉపాధ్యాయులు ఉండటం ఏమిటని విద్యార్థుల తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి పాఠశాలకు ఉపాధ్యాయులను నియమించాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు. లేని ఎడల రోడ్డుపై బైఠాయించి ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తామని విద్యార్థుల తల్లిదండ్రులు ప్రభుత్వానికి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు నవీన్, శ్రీధర్, ప్రభాకర్, ఆంజనేయులు, శ్రీనివాస్, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
నేను ఐదవ తరగతి చదువుతున్నాను. మా స్కూల్ పేరు ఎంపీపీఎస్ నిజాంపేట్. మాకు ఉపాధ్యాయులు లేరు. దయచేసి మీరు మాకు ఉపాధ్యాయులను పంపించండి. ఇది మేము మా విద్యార్థులందరూ మేమందరం కోరుకుంటున్నాము.
నేను ఐదో క్లాస్ చదువుతున్నాను, ఎంపీపీఎస్ నిజాంపేట్. మాకు టీచర్స్ లేరు, ముగ్గురు టీచర్స్ ఉన్నారు. మాకు ఇంకా టీచర్స్ కావాలని కోరుకుంటున్నాం. టీచర్స్ ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు ఇంకా టీచర్స్ కావాలని, ఇంకా ఎనిమిది మంది టీచర్స్ కావాలని కోరుకుంటున్నాము.
ఇంకా రెండు వందల ముప్పై మంది.
ఇంకా ఉపాధ్యాయ ఇంకా రెండు వందల ముప్పై మంది ఉన్నాము. ఇప్పుడు ఎనిమిది మంది టీచర్స్ కావాలని కోరుకుంటున్నాము. లేక స్టడీ మంచిగా జరుగుతలేదు. అధికారులు పంపించండి.
స్కూల్లో విద్య ఉపాధ్యాయ కొరత చాలా ఉన్నది. మొత్తము రెండు వందల ముప్పై మంది స్టూడెంట్స్కి కలిపి ముగ్గురు మాత్రమే టీచర్లు ఇక్కడ విద్యాబోధన జరుగుతుంది. కావున క్లాసులు సరిగా జరగటం లేదు. విద్యార్థులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి అధికారులు స్పందించి ఇక్కడ ఈ రెండు వందల ముప్పై మంది విద్యార్థులకు కావలసిన ఎనిమిది మంది టీచర్లను నియమించగలరని అధికారులను కోరుతున్నాను.
నిజాంపేట్ స్కూల్ ప్రైమరీ స్కూల్లో టీచర్స్ లేరు. ఎనిమిది మంది టీచర్స్ని పంపించగలరని పై అధికారులను కోరుతున్నాం. టీచర్స్కి ముగ్గురు మంది టీచర్సే ఉన్నారు. ఆ టీచర్స్ని ఎనిమిది మంది టీచర్స్ని పంపిస్తే పిల్లలు స్టడీ బాగా చదువుకోగలుగుతారని మేము అనుకుంటున్నాం. లేరు, ఉపాధ్యాయులను పంపించగలరని అధికారులను కోరుతున్నాం. స్టడీ బాగా లేదు పిల్లలకి. ఎనిమిది మంది పిల్లలు కావాలి, టీచర్స్ కావాలి. అందుకోసమని అధికారులను పంపించగలరని కోరుతున్నాం.